హలో అండి, నా పేరు Sandeep. Sandeep analysis twenty seven ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి అమరావతిలో నలభై వేల ఎకరాలు అనేది ఆ కూటమి ప్రభుత్వం అనేది తీసుకోబోతుందండి. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వెంబడే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. బేసికల్గా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు తెలుగుదేశం ప్రభుత్వం amaravathi ఏరియాలో, క్యాపిటల్ ఏరియాలో ముప్పై మూడు వేల ఎకరాలు అనేది తీసుకోవడం అనేది జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అదనంగా నలభై వేల ఎకరాలు అనేది తీసుకోవాలని కూటమి ప్రభుత్వం ఆలోచించడం అనేది జరుగుతుంది. ఇది తీసుకు ఇప్పుడు వచ్చేసి చాలా వరకు రైతులు అనే వాళ్ళు ఇవ్వద్దని అనుకుంటున్నారండి. ఇంతకుముందు ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ప్రజలందరూ కూడా అభివృద్ధి జరుగుతుందని ఆ ల్యాండ్ అనేది ఇవ్వడం అనేది జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి చాలా వరకు ప్రజలు వచ్చేసి మేము మా ల్యాండ్ ఇవ్వమనేది చాలా ఏదైతే ప్రభుత్వానికి చెప్పడం అనేది జరిగింది. కానీ ప్రభుత్వం ఇది తీసుకోవాలని కంపల్సరీగా అంటున్నారు అనమాట. దీనివల్ల కొత్తగా లోన్స్ అనేది తీసుకోవాలనేది కూటమి ప్రభుత్వం అనేది ఆలోచించడం అనేది, దీనివల్ల ప్రజలకే ప్రాబ్లం అనేది జరుగుతుంది. అప్పు ఉంటుందో ఆ అప్పు మొత్తం కూడా ఇప్పుడు ప్రజలు ప్రజలు మాత్రమే కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్కరి మీద ఐదు లక్షల రూపాయలు అనేది కంపల్సరీ పడుతుంది, ఐదు కోట్ల ఆంధ్రులకి. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో అభివృద్ధి అనేది పెద్దగా ఏం జరగలేదండి అమరావతిలో, ఈ క్యాపిటల్ ఏరియాలో. ఏదైతే ఇప్పుడు Chandrababu గారు చెప్తుంది ఏంటంటే మళ్ళొక సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ మళ్ళీ ఒకటి కడతాము అనేది చెప్పడం అనేది జరిగింది. ఇంతకుముందు వచ్చేసి ఇవన్నీ కూడా టెంపరీ బిల్డింగ్స్గా కట్టడం అనేది జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి పర్మనెంట్ బిల్డింగ్గా కడతామనేది చెప్పడం అనేది జరిగింది. దీంట్లో చాలా వరకు అభివృద్ధి అనేది జరగడం చాలా కష్టం అండి. ఇప్పుడు అమరావతిలో డెవలప్ కావాలంటే ముప్పై నలభై ఏళ్ళు అనేది పట్టే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే జనరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా డెవలప్ కావాలన్నా కానీ కనీసం ఒక ముప్పై నలభై ఏళ్ళు పట్టే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు అనేది amaravathi అనేది డెవలప్ కావడం చాలా కష్టం. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు amaravathi ఏరియాలో ల్యాండ్ రేట్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కూడా ప్రజలు ఎవరు కూడా కొనడానికి అంత ఇంట్రెస్ట్ అనేది చూపించలేరండి ఎవరైతే ఇండస్ట్రీస్ కూడా. ఎందుకంటే ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకున్నారు అనుకోండి, కంపల్సరీగా వాళ్ళు ఒక చీప్ రేట్కి అనేది చూడడం అనేది చూస్తారండి. ఎవరైనా అంతే కదా. ఇప్పుడు మీరు ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకున్నారు అనుకో, ల్యాండ్ అనేది చీప్ రేట్కి వస్తేనే ఆటోమేటిక్గా అక్కడ ఇండస్ట్రీస్ అనేది డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది మొత్తం ల్యాండ్ మొత్తం కూడా ప్రభుత్వం చేతులు ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది బేసికల్గా. ఇది ఇది యాక్చువల్గా ఏదైతే ఇది ముప్పై మూడు ఎకరాలు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేసేసి ఉంటే ఇప్పుడు చాలా వరకు ల్యాండ్ మొత్తం కూడా ఎవరైతే ప్రజల చేతుల్లో ఉండేది. ప్రజలు అనేవాళ్ళు అమ్ముకుంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది కంపల్సరీగా జరిగిపోయేది ఏదైతే అమరావతి ఏరియాలో. ఇప్పుడు వచ్చేసి తెలుగుదేశం ప్రభుత్వం అసలు ల్యాండ్ మొత్తం కూడా ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళని మోసం చేసిందండి బేసికల్గా. ఎందుకంటే అదే ల్యాండ్ వాళ్ళకి ఇచ్చి ఉంటే ఆటోమేటిక్గా ప్రజలకు బెనిఫిట్ అయ్యేది. ఇప్పుడు ఆ ల్యాండ్ వాళ్ళు అమ్ముకొని ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరిగేది. ఇప్పుడు అసలు డెవలప్మెంట్ అనేది జరగకుండా ఏ తెలుగుదేశం ప్రభుత్వం అనేది చేయడం అనేది జరిగింది అప్పుడు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక నలభై వేల ఎకరాలు అనేది తీసుకోవాలని అనుకుంటున్నారు. దీనివల్ల కూడా పెద్ద ఉపయోగం ఏమి ఉండదండి. ఆటోమేటిక్గా Jagan Mohan Reddy గారు చెప్పినట్టుగా ఒక ఐదు వందల ఎకరాలలో చేసేసుకుంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరిగేది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అయితే ఏదైతే బిల్డింగ్స్ మాత్రమే కదా, జనరల్గా ఏముంటుంది, ఒక వెయ్యి ఎకరాల్లో ఆటోమేటిక్ అడ్మినిస్ట్రేషన్స్ అవన్నీ కూడా అయిపోతారు. ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఏదైతే వెయ్యి ఎకరాల్లో అయిపోతుంది యాక్చువల్గా. ఇంకోటి ఏంటంటే చాలా వరకు డెవలప్మెంట్ ఏరియాలో వచ్చేసి ఎక్కువగా ప్రైవేట్కి ఎక్కువగా ఇచ్చి ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు అమ్మేసుకొని ఆటోమేటిక్గా ఆ ల్యాండ్ అనేది ప్రైవేట్ వాళ్ళు కొనేసుకుంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరిగిపోయి హైదరాబాద్ వచ్చేసి ఆటోమేటిక్గా డెవలప్ కావడానికి మెయిన్ కారణం వచ్చేసి ల్యాండ్ మొత్తం కూడా ప్రజల చేతుల్లో ఉండేదండి. వీళ్ళందరూ కూడా రియల్ ఏదైతే అమ్మడం వల్ల ఆటోమేటిక్గా ఎవరైతే ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకున్నో వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్ కొనుక్కునేది అక్కడ ఇండస్ట్రీ పెట్టడం అనేది జరిగింది హైదరాబాద్. ఇప్పుడు వచ్చేసి ఏదైతే ఈ అమరావతి ఈ క్యాపిటల్ ఏరియాలో వచ్చేసి ల్యాండ్ మొత్తం ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వం వచ్చేసి జనరల్గా ఒక ఎకరం అమ్మాలంటే ఒక నాలుగైదు కోట్ల రూపాయలు అని చెప్తుంది. ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకున్న ఎవరైనా కానీ జనరల్గా అంత డబ్బులు అనేది పెట్టడం అనేది జరగదండి. ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంటే ఏదైతే ఆర్బీఐ బ్యాంక్ యాక్చువల్గా ఈ అమరావతి ఏరియాలో పెట్టాలనుకోరు. ఒక్కొక్క అక్కడ వాళ్ళ ల్యాండ్ అడిగితే ఒక్కొక్క ఎకరానికి నాలుగు కోట్ల రూపాయలు అని చెప్పడం అనేది జరిగింది. దానివల్ల అక్కడ ఆర్బీఐ అనేది అక్కడ పెట్టలేదండి బ్యాంక్. అది మే అలాంటివి చాలా జరిగినాయి. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే సెల్ఫ్ సస్టైనబిలిటీ అని అంటున్నారు. అంటే ఎట్లా సంపాదించుకుంటారు అంటే వాళ్ళు వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. అంటే ఏదైతే రియల్ ఎస్టేట్ భూములు పెరిగినాయి తప్ప పెద్ద అభివృద్ధి అనేది ఏమి జరగలేదండి. దీనివల్ల యాక్చువల్గా ఇప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం కాలం అవుతుంది. యాక్చువల్గా అమరావతిలో ఎలాంటి అభివృద్ధి అనేది బేసికల్గా ఏం జరగలేదు. అయితే శంకుస్థాపనలు అనేది ఇంతకుముందు Jagan Mohan Reddy గారి టైంలో చేసింది, మళ్ళొక్కసారి శంకుస్థాపన మళ్ళీ ఒకసారి చేయడం అనేది జరిగినాయి. ఇప్పుడు ఏవైతే ఇప్పుడు కొత్తగా శంకుస్థానాలు చేస్తారు, ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అనేది చేశారండి అమరావతి గురించి నరేంద్ర మోడీ గారు. ఇంతకుముందు Chandrababu హయాంలో అంతకు చేసిందే మళ్ళీ ఒకసారి రీస్టార్ట్ అనేది జరిగింది, అంతే తప్ప దాంట్లో కొత్తగా అంటూ ఏం జరగలేదు ఏదైతే అమరావతి ప్రాంతంలో. ఇంకో విషయం ఏంటంటే ఆ కల్చర్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుందండి. ఏదైతే అమరావతి ఏరియా వచ్చేసి ఎక్కువ విలేజ్ విలేజ్ కల్చర్ అనేది ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అనేది కూడా ఎక్కువగా జరగకపోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతము హైదరాబాద్ ఏరియాలో వచ్చేసి మెయిన్గా పబ్ కల్చర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కార్పొరేట్ కల్చర్ ఉంటుంది. దానివల్లనే హైదరాబాద్ అనేది ఎక్కువ డెవలప్ అవ్వడం అనేది జరిగింది. కానీ ఎక్కడైతే అమరావతి ఏరియాలో వచ్చేసి ఈ ఇది మొత్తం కూడా అర్బన్ ఏరియా ఉండడం వల్ల మెయిన్గా ఈ ఈ అభివృద్ధి కావడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇండస్ట్రీస్ రావడం చాలా కష్టం, వాళ్ళు అక్కడ బతకలేరు అక్కడ. ఎందుకంటే ఏదైతే ఇండస్ట్రీస్ ఉంటాయి కదా అక్కడ వాళ్ళు ఎక్కువగా ఉండాలన్నా కూడా కష్టం. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం కూడా ఊర్లు ఉన్నాయి. ఆ ఊర్లు ఉండడం వల్ల ఏదైతే కార్పొరేట్ కల్చర్ అనేది అక్కడ ఎక్కువగా ఉండదు. ఇది ఇది మెయిన్గా తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంది అందరూ కూడా. ఇంకో విషయం ఏంటంటే హైదరాబాద్లో వచ్చేసి చాలా వరకు ఈ డెవలప్మెంట్ మొత్తం అయిన దగ్గర మొత్తం కూడా ఏదైతే ప్రైవేట్ ల్యాండ్ ఉంది, ప్రైవేట్ ల్యాండ్నే వీళ్ళు ఏం చేశారంటే అక్కడ చీప్ రేటుకి దొరికినాయి అనమాట ఒకప్పుడు. దాన్నే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఈ ఏదైతే అమరావతి ఏరియాలో వచ్చేసి ఆ క్యాపిటల్ ఏరియాలో ఇప్పుడు ఒక్కొక్క రేట్ వచ్చేసి నాలుగు కోట్ల రూపాయలు ఉందండి ఒక్కొక్క ఎకరం. దీన్ని ఎవరు కూడా కొనలేని పరిస్థితి అనేది ఎక్కువగా ఉండడం అనేది జరిగింది. ఎక్కువగా ఇప్పుడు మెయిన్గా ఈ ఇప్పుడు ఈ ఐదేళ్ల పాటు కూడా అభివృద్ధి పెద్దగా ఏం జరగదండి. ఎందుకంటే చాలా వరకు డబ్బులు అనేది లోన్స్ అనేది తీసుకుంటున్నారు, కానీ ఎలాంటి అభివృద్ధి అనేది పెద్దగా ఏం చేయలేకపోతున్నారు. ఒక ఇప్పుడు వచ్చేసి పదేళ్ళు అయిందండి ఆ క్యాపిటల్ పెట్టేసి. ఆ తెలుగుదేశం పార్టీ ఐదేళ్ళు పరిపాలించింది, మొత్తం ఆరేళ్ళు పరిపాలించింది. ఆరేళ్ళు పరిపాలించినప్పుడు ఎలాంటి అభివృద్ధి అనేది పెద్దగా ఏం చేయలేదు. ఒక రెండు మూడు బిల్డింగ్స్ కట్టడం అనేది జరిగింది తప్ప పూర్తిగా డెవలప్మెంట్ అనేది ఏం చేయలేదు. డెవలప్మెంట్ చేసి ఉంటే ఇప్పుడు ప్రజలకు ఎంతో మంచి జరిగేది, కానీ ఇప్పుడు డెవలప్మెంట్ అంటూ ఏం జరగలేదు. ఇంకో విషయం ఏంటంటే ఇంతకు ముందు ఈ గుంటూరు విజయవాడని కలిపి పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ భూములు అనేది పెరిగి ఉండేవి, అలాగే కొంచెం ప్రజలకి ఎంతో కొంత మేలు చేసినట్టు ఉండేది. కాకుండా ఎన్నో ఊరు లోపల లోపల అమరావతి అనే ఒక చిన్న ఊర్లో పెట్టడం అనేది చాలా ప్రాబ్లమాటిక్. ఎందుకంటే అది ఫ్యూచర్లో కూడా డెవలప్ కావడం చాలా కష్టం.
అది ఇప్పుడు Jagan Mohan Reddy గారు చెప్పినట్టుగా విశాఖలో పెడితేనే బెటర్. ఎందుకంటే ఆటోమేటిక్గా అది మెట్రోపాలిటన్ సిటీ, హైదరాబాద్కి ముందు నుంచే మెట్రోపాలిటన్ సిటీగా అది విశాఖపట్నం అనేది ఉందండి. కొంచెం ఆల్రెడీ రోడ్స్ గీట్స్ కూడా అన్ని కూడా డెవలప్ అయిపోయాయి విశాఖ. కొంచెం ఏదైతే చిన్న చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా హైదరాబాద్తో పోటీ పడే స్టేజ్ అనేది విశాఖపట్నంకు ఉంది తప్ప అమరావతికి అయితే ఇప్పటికిప్పుడైతే డెవలప్మెంట్ అనేది జరగదు. మనము ఏదైతే ఇప్పుడు ఇప్పుడున్న హైదరాబాద్ ముప్పై నలభై ఏళ్ళ తర్వాత వస్తుంది, కానీ హైదరాబాద్ అనేది ఇంకా డెవలప్ అయిపోతుంది. అంటే ఇప్పుడు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఇంకా డెవలప్ అయిపోయి ఒక ఇంకా పెద్ద స్టేజ్కి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. మనము ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ తర్వాత డెవలప్ అవుతుందని ఇప్పుడు మనం చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఏమీ జరగదు. ఇదేంటంటే ఒక రాజకీయ ఉచ్చులో బిగించుకోవడం తప్ప ఏం లేదు పెద్దగా. ఏంటంటే ఇప్పుడు క్లియర్గా ఒక మెన్షనింగ్ అనేది చేయడం అనేది జరిగిందండి. తెలుగుదేశం పార్టీ వస్తేనే amaravathi ఏరియాలో వచ్చేసి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనే స్థితికి అనేది ప్రజల్ని తీసుకొస్తున్నారు. అక్కడ ఏదైతే amaravathi ఏరియాలో క్యాపిటల్ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా అలాంటి స్టేజ్కి అనేది తీసుకొచ్చే ప్రయత్నం అనేది జరిగిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళొకసారి అదొక మైండ్ గేమ్ అనేది tdp పార్టీ అనేది ఆడడం అనేది జరుగుతుంది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అభివృద్ధి అనేది ఈ ముప్పై నలభై ఏళ్ళ తర్వాత జరిగి ఇప్పుడు ఎలాంటి ప్రజలు ఇబ్బంది పడుకుంటూ ఉండడం బెటరా, దాని బదులు ఏదైతే ఇప్పుడు ఆ విశాఖపట్నంలో డెవలప్ అయ్యేసి ఏదైతే ఆటోమేటిక్గా డెవలప్ అయిపోయిన దగ్గర మంచి క్యాపిటల్గా డెవలప్ అయ్యే బెటర్ అనేది ఒకసారి ప్రజలు ఆలోచించుకునే ప్రయత్నం అనేది చేయాల్సిన అవసరం ఉందండి. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.